80వ దశకంలో తొలి సంవత్సరాలవి. ఇప్పట్లాగా కాకుండా మాకప్పుడు 5 తరగతుల లోపలనే తెలుగు చాలా బాగా నేర్పేవాళ్ళు. అంటే బాలల బొమ్మల రామాయణం, బాలల బొమ్మల భారతం, బాలల బొమ్మల భాగవతం ఇలాంటివి ధారాళంగా చదవగలడానికి, చదివి అర్థం చేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది కానీ ఎవరి సహాయం కానీ అవసరం లేనంతగా నేర్పించేవారు. అలాంటి ప్రాథమిక పాఠశాలలో అంబవరం పాఠశాల ఒకటి. ఈ ఊరికి 4 మైళ్ళ దూరంలో భైరవకోన, ప్రకృతి మధ్యన వెలసిన శైవక్షేత్రం. ఒక కొండను పూర్తిగా చెక్కి చిన్న చిన్న గుడులుగా మలిచి శివాలయాలుగా తీర్చిదిద్దారు. ఆ ఆలయాల్లో విగ్రహాలు కూడా విడిగా చెక్కిపెట్టినవి కావు, అన్నీ ఆ కొండలో అంతర్భాగాలే, అంటే ఏకశిలా మందిరాలు. ఇక ఊరికి కొద్ది దూరంలో కొత్తపల్లి, దర్శిగుంటపేట అనే ఊళ్ళు. ఏ ఊరికి ఆ ఊరిలో ప్రాథమిక పాఠశాల ఉన్నా కానీ ఉన్నత పాఠశాల మాత్రం మా ఊర్లోనే, అంటే అంబవరంలో. ఇక ఈ ఊరి నైసర్గిక స్వరూపాన్ని చూస్తే చుట్టూ దట్టమైన అడవులు. ఆ అడవుల్లో బీరకాయలు. ఇవి కూర వండుకునేవి కాదు, రంగులో ఎర్రగా, రుచికి తీయగా, చిన్న విత్తనం కలిగి తిన్నప్పుడు చాలా బాగా ఉంటాయి. వీటితో పాటు ఉసిరిక, నెమ్మి, ఏలక, బిక్కికాయ లాంటివి విస్తారంగా దొరికేవి. అలాంటి ప్రకృతి మధ్య నివసించే ప్రజలు ఆ ఊరి వాళ్ళు. ఊరి పొలాల్లో ఎక్కువగా నిమ్మ, బత్తాయి, పసుపు, ఆముదాలు, నువ్వులు ఇలాంటి పంటలు ఎక్కువగా పండేవి. ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకంటే అక్కడ అప్పటికి పట్నం పోకడలు చాలా చాలా తక్కువ. అలాగే పైవన్నీ ఎక్కువగా దొరకడం మూలానే ఈ టపాలో మాకు పసుపు కానీ పూజకు ఆముదం కానీ చాలా సులభంగా దొరికాయి. ఊరి రామాలయంలో హరికథాగానాలు, శివరాత్రికి రకరకాల పౌరాణిక పద్యనాటకాలు, అప్పుడప్పుడు తోలుబొమ్మలాట్లు ఇవి 80ల్లో ఆ ఊరికి వినోదం అందించే దృశ్య శ్రవణ మాధ్యమాలు. ఇవన్నీ వంట పట్టించుకున్న మాలాంటి చిన్నపిల్లలకు సహజంగానే పాండవులంటే అమిత ఆరాధనాభావం. నాకు మరీ ముఖ్యంగా అర్జునుడంటే మహా ఇష్టం. ఎంతగా ఇష్టం అంటే అరణ్య అజ్ఞాత పర్వాల్లో అర్జునుడు బాణాలు విల్లు తీసుకొని అడవుల వెంట తిరుగుతాడు కదా, ఆ సన్నివేశం ప్రతిరోజు కొన్ని నెలల పాటుగా నాకు కలలో. నేనే అర్జునుడిగా వెదురుతో చేసిన విల్లు తీసుకొని మా తోటలో పహారా కాసినట్టు కళ్ళొచ్చేవి. అవునండోయ్, మా ఊర్లో వెదురు కూడా బాగానే దొరికేది. పచ్చి వెదురు బొంగును కొడవలతో రెండుగా చీల్చి నిజంగా నా అంతటి నేనే 4వ తరగతిలోనే విల్లు తయారు చేయడం నేర్చుకొని గురి చూసి పిట్టలను కొట్టడం నేర్చుకున్నాను. అప్పట్లో ఇంట్లో నాకు పిట్టల దొర అని కూడా నామకరణం చేసేశారు. వాళ్లకు నా మనసు అర్థమై అర్జున అని పిలిస్తే వినాలని ఎంత కోరికగా ఉండేదో. అబ్బో, ఈ పెద్దోళ్ళున్నారే, వాళ్ళకి మన పిల్లకాయల మనసు ఎప్పుడు అర్థం అవ్వాలి?
అలా అలా స్కూల్లో 4వ తరగతి వెలగబెట్టే రోజుల్లో నాకు బాబుగాడని ఒక సావాసగాడు తగిలాడు. వాళ్ళయ్య హై స్కూల్లో హెడ్ మాస్టరు. వీడు మహామాయగాడు. ప్రతి దాంట్లో నాకు పోటీ వచ్చేవాడు. స్కూల్లో మాకు చదువులో కాదు పోటీ, ఎవరు తెలుగు పుస్తకంలో ఎన్ని పేజీలు చించేస్తారు అని. కాకపోతే బాపనయ్య అవడంతో వాడికి తెలివి మస్తుగా ఉండేది. పోటీ మొదలవుద్దా ముందుగా వాడు వాడి పుస్తకంలో ఒక పేజీ సగం చింపేస్తాడు. మరి పోటీలో మనం ఓడిపోకూడదు కదా, అందుకని నేను నా పుస్తకంలో మొత్తం పేజీ చింపేసేవాడిని. అలా ఓ రోజు ఓ అశుభముహూర్తంలో మొదలైన చింపడం అనే కార్యక్రమ ఫలితం ఓ 10 నిమిషాల్లో నా చేతిలో తెలుగు పుస్తకం అట్ట తప్ప ఏం మిగలలేదు. అంతేకాదు, వాడు పేజీలను ఏం చక్కగా ఒక క్రమ పద్ధతిలో చించాడు. అంటే మళ్ళీ బంకపెట్టి ఎతికిచ్చినా లేదా సూదితో కుట్టుకున్నా పనికొచ్చేటట్టు. మరి నేను ఏదో సినిమాలో బ్రహ్మానందం పేపర్ చింపడం గుర్తుకు తెచ్చుకోండి. చింపేటప్పుడు మహా ఆనందంగా ఉంది కానీ తరగతి గదిలోకి అయ్యారొచ్చి వీపు చీరగానే నేను ఆలపించిన గీతం మాత్రం నాకు కర్ణ కఠోరంగా, పక్కనున్న సావాసగాళ్లకు మహాపసందుగా వినిపించింది. అంతటితో ఆగిందా? నేను మా ఇంటికి వెళ్ళడానికంటే ముందే ఈ వార్త మా ఇంట్లో తెలిసింది. నాకంటే ముందుగా నా సావాసగాళ్ళందరూ ఇంటి ముందు గుమిగుడి ఎప్పుడెప్పుడు సంగీతం విందామా అని ఏనుగు చెవులేసుకొని గుంటనక్కల్లాగా కాచుకొని ఉన్నారు. మరి ఎన్నైనా అయ్యవారు పరాయివాడు కాబట్టి కొద్దిగా 4 దెబ్బలతో సరిపెట్టాడు. కానీ ఇంట్లో వాళ్ళు సొంత మనుషులు కాబట్టి కొద్దిగా ఎక్కువగానే ముట్ట చెప్పారు. దానికి ప్రతిఫలంగా నా శాయశక్తిలా నేను తిరిగి రాగాలాపన చేశాను. ఇలాంటిది ఒకటేమిటి, చెప్పుకుంటా పోతే ఒక రసవత్తరమైన బాలల చిత్రం అవుతుంది. అలాంటి సెట్టింగే మరొకటి. అప్పట్లో మాకు కావాల్సిన ఆట వస్తువులను మేమే చేసుకునేవాళ్ళం. అంటే కారు, బస్సు, రైలు ఇలాంటివి కావాలంటే ఖాళీ అగ్గిపెట్టెలను ఆకారంలోకి మార్చుకుని వాటికి మందు సీసాల రబ్బరు మూతలను చక్రాలుగా అమర్చి మాకు కావాల్సిన వాహనాన్ని చేసుకునేవాళ్ళం. నిజంగా ఎంత తృప్తిగా ఉండేదో. ఈ బాబుగాడున్నాడే, వాడు నా బాల్య జీవితంలో ఒక విలన్ లాంటోడు. వాళ్ళ నాయన హై స్కూల్ హెడ్ మాస్టరే కాదు, ఆర్ఎంపీ వైద్యుడు కూడా. కాబట్టి వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ ఖాళీ మందు సీసాలకు కొద ఉండేది కాదు. ఓ రోజు ఇద్దరం కలిసి రైలు తయారు చేసుకుందామని గుసగుసలాడుకుని ప్రణాళిక రచనలో పడ్డాం. నేను ఎలాగో రబ్బర్ మూతలు తేలేను కనుక వాడు చెప్పిన ప్రపోజల్కి సరే అన్నాను. అంటే వాడు రబ్బర్ గాన్లు తెచ్చేటట్టు, నేనేమో అవసరమైన అగ్గిపెట్టెలు తెచ్చేటట్టు. ఆ విధంగా పనులు విభజించుకున్నాక వాడలా ఇంటికెళ్ళి ఓ 20 మంది సీసాలు బుడక్కింది తీసుకొచ్చాడు. మరి నాకు అగ్గిపెట్టెలు ఇప్పుడు కనీసం ఒక 20 కావాలి. అక్కడ ఇక్కడ అడుక్కొని ఒక 5-6 సంపాదించాను. ఇంకా మిగిలిన వాటి కోసం ఎంత ప్రయత్నించినా వీలు కాలేదు. అదిగో అప్పుడు నాలోని మరో మనిషి నిద్రలేచి ఓ సలహా ఇచ్చాడు. వెంటనే ఇంట్లో ఉన్న డజను నిండు అగ్గిపెట్టెలు మాయం. పుల్లలు తీసి ఇంటి వెనకాల సందులో పారబోసి రైలు పెట్టెలు తయారు చేసి వాడొక రోజు నేనొక రోజు హాయిగా ఆడుకుంటూ స్వర్గలోకాల్లో విహరించే ఒకానొక రోజు ఇంట్లో వాళ్ళకి కొత్త అగ్గిపెట్టి అవసరం పడి చూస్తే ఇంకెక్కడ అగ్గిపెట్లు? కట్ చేస్తే షరాం అమ్ములే. ఇంట్లో సినిమా, ఇంటి బయట ప్రేక్షకులు. అలా ఆ అమాయకత్వం అంతటితో ఆగిందా? అబ్బే, 6వ తరగతికి వచ్చేటప్పటికి బాలల పురాణ పుస్తకాలు చదవడంతో అందులో హీరోలు ఎవరైతే వారుగా మమ్మల్ని ఊహించుకోవడం బాగా తలకెక్కేసింది. ఊర్లో అంతకుముందు కొన్ని రోజుల క్రితమే శ్రీరామనవమికి లవకుశ నాటకం వేశారు. అప్పుడు మొదటిసారిగా రామనీల మేఘశ్యామ కోదండరామ అనే పాట విన్నాను. చాలా బాగా నచ్చింది. ఇంకేముంది, అప్పటి నుంచి రాముని అవతారంగా పరకాయ ప్రవేశం చేసేసాను. అదిగో అప్పుడు ఈ బాబుగాడు నాకు పోటీనే. రేయ్, నీకంటే నేను పెద్దోడిని, నేనే రాముణ్ణి, నువ్వు లక్ష్మణుడు అని. కానీ ఈసారి కుదరదంటే కుదరదని వాణ్ణి లక్ష్మణుడిగా సెటిల్ చేసేసి నేనే రాముణ్ణి అయ్యాను. ఇంతవరకు బాగానే ఉంది. మరి సీత అక్కడన్నమాట మా హీరోయిన్ రంగప్రవేశం. మా ఊళ్ళో అంతా సూర్యవంశరాజులు, గొల్లవారు ఎక్కువ కాబట్టి బడికి అమ్మాయిల్ని పెద్దగా పంపేవారు కాదు. మరి వచ్చిన వాళ్ళలో కొద్దిగా మాకు నచ్చిన పిల్ల నాగేశ్వరి. ఆ పిల్లకి కాస్త చింతపండు జీలకర్ర కలిపి ముద్దగా చేసి ఓ చీపురు పుల్లకు గుచ్చి లంచంగా ఇచ్చి మచ్చిక చేసేసుకున్నాం. ఇంతకీ ఇదేం బాగుంటుంది అనుకునేరు? కొత్త చింతపండు, జీలకర్ర, ఉప్పు కలిపి ముద్ద చేసి తిని చూడండి, సూపర్గా ఉంటుంది. ఇలా నాగేశ్వరిని సీతగా మార్చేశాం. నేను రాముణ్ణి కదా, కొంచెం నీలిరంగులో ఉండాలి కదా, అందుకని ప్రతిరోజు స్కూల్కి వచ్చేటప్పుడు మొహానికి అరచేతి నిండా పాండ్స్ పౌడర్ దట్టంగా దట్టించి స్కూల్కి వచ్చేవాడిని. బాబుగాడు నాగేశ్వరి కూడా వచ్చాక ముగ్గురం కలిసి ఒక బావి దగ్గర చేరేవాళ్ళం. ఎందుకంటే అంతకుముందే అప్పటికే అక్కడ ఇటుకలతో ఒక చిన్న గుడిని, ఒక దీపం కుందీని, ఆముదపు డబ్బాని తయారుగా పెట్టుకొని ఉన్నాం. పెళ్లి పత్రికల్లో ఆ రోజుల్లో ఖచ్చితంగా రాముడు సీత ఇద్దరిని ప్రింట్ చేసేవాళ్ళు. అలాంటి పెళ్లి పత్రికను ఒకటి మేము ఇటుకలతో కట్టిన గుళ్ళో పెట్టి దేవుడిగా దీపారాధన చేసి ఎవరు చూడకుండా దానికి ఒక పెద్ద అట్టముక్కను వాకిలిగా పెట్టి మళ్ళీ స్కూల్కి చేరుకునేవాళ్ళం. ఒంటేలు గంట కొట్టంగానే ముగ్గురం కలిసి మళ్ళీ మా గుడి దగ్గరికి పోయి పూజ చేసేవాళ్ళం. మరి అప్పటికి రాముడి మేకప్ పోయి ఉంటుంది కదా, సీత మేకప్ వేస్తుంటే హాయిగా వేపించుకునేవాడిని. లక్ష్మణుడు మేము దీపారాధన చేసేటప్పుడు చుట్టుపక్కల జనసంచారం అయితే మాకు సమాచారం ఇవ్వడానికి కాపలాగా ఉండేవాడు. అలా కొన్ని రోజులు గడిచాక ఈ ఆట బాబుగాడికి మహా బోరు కొట్టేసింది. ఎందుకంటే వాడు ఎంతసేపు ఉన్నా దీపారాధన చేయలేడు, పౌడర్ పూయించుకోలేడు. సరే అని వేరే ఆట ఆడాలని ముగ్గురం డిసైడ్ అయ్యాం. ఈసారి మహాభారతంలో ద్రౌపది స్వయంవరం మా ఆటకు మూల వస్తువు. ఇంతకీ ఆట ఏంటంటే ఒక 5 మందిని కలిసి ద్రౌపదిని పెళ్లి చేసుకోవడం. కానీ ఇక్కడ మాకు చిక్కు వచ్చింది. మేము ముగ్గురం ఇప్పటికీ ఎవరికీ తెలియకుండా రామ లక్ష్మణ సీత అవతారాలు ఎత్తాం.
ఇప్పుడు మరో ముగ్గురంటే ఎక్కడ గొడవలు అవుతాయో అని భయం కూడా వేసింది. అందుకనే మేమిద్దరమే పాండవులం, నాగేశ్వరి ద్రౌపది అనమాట. ఇక పెళ్లి చేసుకోవాలని నిశ్చయం చేసుకున్నాం. ఇంతకీ పెళ్లి చేసుకోవాలనుకున్నాం కానీ మా ముగ్గురికి ఒకటే భయం, పెళ్ళైతే పిల్లలు పుడతారా అని. కానీ పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన ఒకసారి వచ్చాక ఇక మనసు ఊరుకుంటుందా? అబ్బే, రాత్రులు నిద్రపట్టేది కాదు. ఏదైతే అది అవుతుందని ముగ్గురం ధైర్యం చేశాం. మా స్కూల్ వెనకాల ఒక పెద్ద ఇసుక గ్రౌండ్ ఉండేది. ఇప్పటికీ ఉంది కానీ ఇసుక మాత్రం చాలా తక్కువగా ఉంది. ఒకరోజు అపరసంధ్య వేళ చుట్టుపక్కల ఆడుకునే పిల్లలందరూ ఇంటికెళ్ళాక ఎవరూ లేని సమయం చూసి ముగ్గురం సమావేశమయ్యాం. పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడతారని భయం ఒక పక్క దొలుస్తున్నా మిగతా కార్యాచరణకు మంతనాలు సాగించాం. ఈసారి నా వంతు తాళిబొట్టు తయారు చేయడం, బాబుగాడి వంతు పసుపు తాడు సంపాదించడం. అప్పటికి మాకు పెళ్లిలో బెల్లం జీలకర్ర నెత్తిన పెడతారని తెలియదు. తాళి కట్టేస్తే ఇక పెళ్ళైపోయి పిల్లలు పుట్టేస్తారని మాత్రమే తెలుసు. ఇలా ముచ్చటించుకొని మంచి ముహూర్తం కోసం నేను బాబుగాడు ఊళ్ళో రామాలయంలో హరికథలు చెప్తున్న హరిదాస్ గారిని కలిసి, మేం బాగా చదువుకోవాలనుకుంటున్నాం, ఏ రోజు మొదలు పెడితే ఫస్ట్ మార్కులు వస్తాయో చెప్పమని కోరాం. ఇక్కడ మరో విషయం, ఈ హరికథాదాస్ గారితో మాకు అప్పటికే కొంచెం చనువు ఎక్కువ. వారి పేరు గుర్తులేదు కానీ వారు చెప్పే రుక్మిణీ కళ్యాణం హరికథకు రోజు వెళ్ళి ముందు వరుసలో కూర్చొని గడ్డం కింద చేయి పెట్టుకొని శ్రద్ధగా వినేవాళ్ళం. అలాగే మాకు నచ్చిన పద్యాలను ఆయన చేత ఒక తెల్ల కాగితం మీద వ్రాయించుకొని ఊరి బయట ఉండే పెద్దరావి చెట్టు మీద ఎక్కి వచ్చేదాకా రాగాలు తీసేవాళ్ళం. ఈ చనువుతో పాపం ఆయన నిజమేననుకుని ఒక మంచి రోజు చెప్పారు. ఇక నేను తాళేలా సంపాదించాలి, బంగారం అంటే దొంగతనం చేయాలి కదా. అబ్బే, అప్పటికేదో ఇంట్లో అగ్గిపెట్టెలు తప్ప ఇలాంటి విలువైనవి కాజేసేటంత సీన్ లేదు. అదీగాక మనం ఏం పని చేసినా ఎలా కనిపెట్టేస్తారో కానీ ఇంట్లో వెంటనే తెలిసిపోయేది. అప్పుడే డిసైడ్ అయిపోయా, నేను పెద్దయ్యాక నా పిల్లలకి ఏది అడిగితే అది కొనిచ్చేయాలని. అదో అలా చించి చించి ఒక చిల్లపెంకుతో తాళి తయారు చేయడానికి నిశ్చయించుకున్నాను. ఒక మోస్తరు చిల్లపెంకు సంపాదించి ముందుగా ఒక చీలతో దానికి అతి జాగ్రత్తగా రెండు రంధ్రాలు పెట్టి చుట్టూ బాగా అరగదిద్ది గుండ్రంగా తయారు చేసి ఒక కాగితంలో చుట్టి ఇక పెళ్లి రోజు కోసం వెయిటింగ్. ఆ రోజు రానే వచ్చింది. బాబుగాడి ఇంట్లో ఒక దారకుండ కాజేసి ఒక పొట్లంలో దంపుడు పసుపు తెచ్చాడు. వాడికి అప్పటికి దారాన్ని తొడల మీద పెట్టి ఎలా నెయ్యాలో రాదు కాబట్టి ఆ పని నేనే చేసి ఆ దారానికి చిల్లపెంకు తాళిబొట్టు దూర్చి సిద్ధం చేశాం. ఇంతకుముందు మేము రాముడికి గుడిగట్టిన బావి దగ్గర నుంచి కొద్దిగా నీళ్లు తెచ్చి పసుపు నీళ్లల్లో వేసి పేనిన దారానికి దట్టంగా పసుపు పట్టించాం. అలా మేము ఈ పనులన్నీ చేసుకొని గ్రౌండ్ చేరేటప్పటికీ మా ద్రౌపది మా కోసం ఎదురు చూస్తూ ఉంది. అంతా బాగానే ఉంది కానీ మళ్ళీ మాకు సమస్య, ముందు ఎవరి చిల్లపెంకు తాళిని కట్టాలని. చూసి చూసి మా ద్రౌపది నేను వెళ్ళిపోతానని బెదిరించింది. ఇక లాభం లేదనుకొని ఇద్దరం ఒకేసారి మెళ్ళో వేసేసాం తాళి.
వేయడం అయితే వేశాం కానీ ఇంకా అప్పుడు చూడాలి మా పరిస్థితి. గుండెల్లో ఒకటే దడ, పిల్లో పిల్లోడో పుడితే ఓరి దేవుడా. ఆ భయానికి ముగ్గురం మూడు పక్కలకి ఒకటే పొరుగు. ఆ రోజు రాత్రి నిద్రపట్టలేదు. రెండో రోజు స్కూల్కి భయం భయంగా వెళ్ళాను. బాబుగాడు యాబ్సెంట్. ఆ పిల్ల మాత్రం ఏమీ ఎరగనట్టు చూస్తోంది. నాకు ఒకటే దడ. కాసేపు ఆగి ఆ పిల్ల కడుపు వైపు చూడడం, అమ్మయ్య అనుకోవడం. ఆ రోజు నుండి ద్రౌపదితో మాట్లాడాలంటే భయం. ఆ పిల్ల కడుపు మీద చెయ్యేసుకుంటే భయం. అబ్బా, మా బాధలు ఒకటని నేను చెప్పేదిలే. ఇది జరిగిన కొన్ని రోజుల్లోనే బాబుగాడి నాన్నకి ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయి నన్ను ఒంటరిని చేసేసాడు. అప్పుడు తట్టింది నాకు ఐడియా. నేను కూడా మా బాబాయికి ఇలాగే ట్రాన్స్ఫర్ అవ్వాలని ఒక్కడనే మేము ముగ్గురు కట్టిన గుడికి వెళ్ళి దీపారాధన చేసి దండం పెట్టుకొని వచ్చాను. మరి ఆ రాముడికి ఏమర్థమైందో ఏమో కానీ ఒక నెలలోపే ట్రాన్స్ఫర్ రావడం, మా సొంత ఊరికి వెళ్ళిపోవడం జరిగిపోయింది. మళ్ళీ పిల్లో పిల్లోడు పుట్టాక ద్రౌపది అమ్మా నాన్న వాళ్ళు వచ్చి ఎక్కడ మా ఇంట్లో చెప్తారో అని భయం వెన్నాడుతూనే ఉండేది. కానీ 7వ తరగతిలో నాగభూషణం గాడు ఆ టైప్ పుస్తకం నా చేత చదివించినా కూడా పిల్లలు ఎలా పుడతారో తెలియనేలేదు. 10వ తరగతి సామాన్య శాస్త్రంలో పునరుత్పత్తి వ్యవస్థ చదివాక అమ్మయ్యా అని గాలి పీల్చుకోగలిగాను. అదండి పెళ్లి పిల్లలు తాళి సినిమా. ఓ 4 సంవత్సరాల క్రితం ఇండియా వెళ్ళినప్పుడు భైరవకోన చూడాలని అదే పనిగా వెళ్ళొస్తూ అంబవరంలో ఆగి స్కూల్ ఫొటోస్ను, ఆ గ్రౌండ్ను, మేం గుడిగట్టిన బావిని తనివితీరా చూసుకొని ఫొటోస్ తీసుకొని వచ్చాను. కానీ నాగేశ్వర్ ఎక్కడుందో తెలియలేదు. అలాగే బాబుగాడు కూడా ఇప్పటిదాకా మళ్ళీ తారసపడలేదు.